నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్కారం తల్లి. బాగున్నాను.
అమ్మ? ఇప్పుడు మనకి KarthikaMasam అయితే వచ్చేసింది. మరి కార్తీక మాసంలో karthika pournami కూడా చాలా ప్రత్యేకత అని అంటున్నారు. ఇప్పుడు కార్తీక అమావాస్య ఆల్రెడీ దీపావళికి వచ్చేసింది మనకి.
అవునవును. అవునవును.
సో ఇప్పుడు పౌర్ణమి అంటే ఎలా ఉంటుంది?
కార్తీక అమావాస్య కాదు దీపావళి.
ఉమ్.
ఆశ్వీజ అమావాస్య దీపావళి.
ఆహా! అయితే ఇప్పుడు ఆ, అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే పౌర్ణమి వచ్చింది. మరి కార్తీక మాసంలో పౌర్ణమి అంటే చాలా విశిష్టత అంటుంటారు. పౌర్ణమి రోజు ఎలాంటి అంటే పూజలు చేసుకుంటే మంచిదంటారు? ఎవరి అనుగ్రహం ఇంపార్టెంట్ అంటారు మనకి?
చాలా మంచిదండి. karthika pournami రోజు విశేషంగా ఏంటంటే సముద్ర స్నానాలు చేయటం.
హుహు.
మీకు దగ్గరలో ఏవైనా గోదావరి, సముద్రం, మీకు మీ ప్రాంతంలో ఏ నదులైతే పుణ్య నదులైతే ఉన్నాయో ఆ పుణ్య నదుల్లో తెల్లారుజాము స్నానాలు చేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మీ దగ్గరలో చెరువులు కానీ సరస్సులు కానీ ఉంటే అక్కడ స్నానాలు చేయటం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వీలు కాని వాళ్ళు మీకు బావుల దగ్గర కానీ బోర్లు ఉంటాయి. బోర్లు వాటర్ అంటే భూగర్భంలోంచి అప్పుడప్పుడు వచ్చిన వాటరు, దాంతో స్నానాలు చేయటం.
ఆహా! ఆహా! హ్మ్.
తర్వాత విశేషంగా హోమాలు పూజలు చేసుకోవటం, కార్తీక దీపాలు పెట్టుకోవటం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటం, ఏమండి తర్వాత కేదార వ్రతం చేసుకోవటం, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం, తర్వాత అనేకమైన యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించుకోవటం, చాలా పగలలా ఉపవాసాలు ఉండటం, ఇవన్నీ మనం karthika pournami రోజున చేసుకునే విశేషమైన విశేషాలు.
హుహు. హ్మ్. హుహు. హుహు. ఆహా! హుహు. హుహు.
ఎవరంటే మనకి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో రోజు నిత్య దీపారాధన చేయలేని వాళ్ళు, ఏమండి పూజలు చేయలేని వాళ్ళు ఈ రోజున చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు పగలల్లా ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఏదైనా దేవాలయాల్లో కానీ మీ స్వగృహంలో దేవతా మందిరంలో కానీ తులసి తోట దగ్గర కానీ ఈ ఒత్తులు వెలిగించుకోవటం వల్ల మీరు మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసిన ఫలితం వస్తుంది.
అవునమ్మా. హ్మ్. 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 హుహు. ఆహా!
సముద్రంలో కానీ నదుల్లో కానీ స్నానం చేయటం వల్ల ఆ రోజున విశేషమైన ఔషధ గుణాలు ఆ జలాల్లో ఉంటాయి కాబట్టి మీ శరీరానికి ఎనలేని వర్చస్సు వస్తుందని చెప్పటం.
హుహు. అమ్మ, మీరు చూస్తే సముద్ర స్నానాలు చేస్తే మంచిది అంటున్నారు. ఇప్పుడు చాలా మంది ఆహ్, సముద్ర స్నానాలంటే ఏదైనా ఆహ్, పీడితులు ఉంటారు కదా! పాపాలు చేసి ఏదైనా అంటే పిండ ప్రదానాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది సముద్రంలోనే ఈతకు వెళ్తూ చనిపోతూ ఉంటారు. మరి అలాంటి సముద్రంలో ఆహ్, అంటే ఆహ్, వస్త్రాలు విడవడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కదమ్మా! మరి అందులో స్నానం చేస్తే మంచిదే అంటారా? సముద్ర స్నానం?
స్నానం, సముద్ర స్నానం ఎప్పుడైనా సరే రెండేళ్లకు మూడేళ్లకు తప్పకుండా చేసి తీరాలి. ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు మనకి ఆహ్, ఏదైనా చెడు నీళ్ళన్నీ మనకి సముద్రంలోనే కలుస్ కలుస్తాయి అంటుంటారు కదా! మరి అలాంటప్పుడు సముద్రం అంటే కొంచెం మురికి ఎక్కువ ఉంటుంది.
అయ్యో, ఎప్పుడూ ఉండదండి సముద్రంలో మురికి అనేది.
హ్మ్.
మీరు ఎంత జలాలు ఎక్కడి నుంచి వచ్చి దాంట్లో కలిసినా కూడా సముద్రుడు స్వీకరించి దాంట్లో ఉన్న ఉపదనం పోతుందా?
హ్మ్. పోదు.
కొన్ని వేల లీటర్లు గంగ నీళ్ళు, కృష్ణ నీళ్ళు, ఇంకా నర్మదా నీళ్ళు, అనేకమైన తీయ తీయని జలాలని సముద్రంలో కలిసినా కూడా సముద్ర జలం మారదే.
అవును.
అదే సముద్ర జలాలు రివర్స్ వచ్చి కృష్ణలో కానీ గంగలోనే కానీ కలిస్తే ఇవి ఉప్పు ఉప్పు అయిపోతాయి కదా.
అవునమ్మా. అవును.
కాబట్టి అసలు కలిసే అలవాటు అసలు అవకాశం అనేది ఉండదు.
హ్మ్.
కాబట్టి ఇంకొక మీరు అడిగారు కాబట్టి గట్టిగా చెప్తున్నానండి, ఎవరైతే చర్మ చర్మ వ్యాధి సమస్యలు ఉన్నాయో దీర్ఘకాలంగా వాళ్ళకి అవి పోవట్లేదు, తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి.
హ్మ్. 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 హుహు. సముద్ర స్నానం చేస్తే పోతాయంటారా?
ఆ చర్మ వ్యాధులు తగ్గుతాయి.
హుహు.
కాబట్టి సముద్ర స్నానం చాలా గొప్పదమ్మా, చేసి తీరాలి.
హ్మ్.
అందులోనూ ఈ పవిత్ర రోజుల్లో తీయాలి.
హ్మ్.
ఎవరైనా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవటం పోవటం మూలంగా మీరు ఆపదలకు గురవుతున్నారు.
హుహు.
మీరు మిమ్మల్ని లోతుకెళ్ళ ఎవరు వెళ్ళమన్నారు?
హ్మ్.
తోడు లేకుండా ఎవరు వెళ్ళమన్నారు కదా?
హ్మ్. అవును.
తగిన జాగ్రత్తలు తీసుకుని ఒడ్డున చేయాలి స్నానం అనేది.
హుహు.
కాబట్టి తప్పకుండా సముద్ర స్నానాలు స్నానాలు చేసి తీరాలి.
హుహు.
తర్వాత karthika pournami రోజున విశేషంగా ఏంటంటే గుళ్ళల్లో జ్వాలా తోరణం అనేది వెలిగిస్తారు.
హ్మ్. ఆహా!
అంటే రెండు కర్రలు పాతి మధ్యలో ఒక కర్ర కట్టి దానికి గడ్డిని చుట్టి ప్రతి దేవాలయాలను సాయంత్రం పూట అంటే రాత్రి ఆరున్నర ఏడు ఆ ప్రాంతంలో మనం దీపం ఎప్పుడైతే పెడతామో ఆ టైంలో జ్వాలా తోరణం అని వెలిగిస్తారు.
హ్మ్. హుహు. హ్మ్. అవునమ్మా. హుహు.
మహత్తరమైన పండగ చేస్తారు జ్వాలా తోరణం పండగ.
హ్మ్. ఆహా!
అది ఎందుకు చేయాలి అంటే శివుణ్ణి అమ్మ పార్వతీదేవి అట్లా కోరుకుందనమాట.
హ్మ్.
ఆయన భక్తుల యొక్క ఆదరణ ఆప్యాయత చూడటంలో ఆయన విశేషంగా అలసిపోయి ఉంటారు.
హ్మ్.
ఆయన క్షేమం కోసము ఆయన మంచిగా ఉండాలనే ఉద్దేశంతో స్వామి ఈ karthika pournami రోజున నేను జ్వాలాతోరణం ఏర్పాటు చేసుకుని దాని కింద నుంచి మీతో కలిసి నేను అవతలకి దాటుతాను అని ఆవిడ అనుకుంది.
హ్మ్. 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 ఆహా!
అనుకుని ఆవిడ అలా చేసింది. అప్పటి నుంచి ఆవిడ విధానాన్ని పాటిస్తూ ప్రతి దేవాలయాల్లోనూ ఏ ఏ దేవ దేవతమూర్తులు ఉన్నారో దంపతి సమేతంగా వాళ్ళ ఉత్సవమూర్తులు అంటారు, ఉత్సవ విగ్రహాలు అంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
వాళ్ళని పల్లకీలో తీసుకుని ఈ జ్వాలా తోరణం కింద నుంచి అవతలకి దాటేసి ఈ జ్వాలా తోరణ పండగ చేసుకోవటం అనేది చాలా విశేషం.
హ్మ్. హుహు. హుహు.
ఇవన్నీ karthika pournami రోజున చేసే చాలా అద్భుతమైన విషయాలమ్మా.
హుహు.
అట్లాగే కేదారేశ్వర వ్రతం, వరలక్ష్మి ఏంటి సత్యనారాయణ స్వామి వ్రతం, వంశాచారం ప్రకారం మీకు ఏ ఏ వ్రతాలు ఉన్నాయో అవి చేసుకోవటం, పగలలా ఉపవాసం ఉండటం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటం, ఇవన్నీ karthika pournami రోజున చేసుకునే అద్భుతమైన పండగ అన్నమాట ఇది.
హ్మ్. హుహు. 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 హుహు.
అసలు karthika pournami గురించి ఎదురు చూస్తూ ఉంటారు.
హుహు. హ్మ్.
అట్లాగే చంద్రుడు కూడా విశేషంగా మేఘాలు అవి కూడా అడ్డం లేకుండా అడ్డం రాకుండా ఉండి ప్రకాశవంతమైన వెన్నెల మనకి కురిపిస్తూ ఉంటాడు.
హ్మ్. ఆ! హుహు.
ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు ఈ చంద్రోదయం టైం నుంచి పైన ఆరు బయట ఒక పాత్రలో మనం పాలు పెట్టి చంద్రకిరణాలు దాంట్లో బాగా సోకిన తర్వాత అవి తీసుకుని వాళ్ళు తాగటం వల్ల ఆరోగ్యం అనేది చేకూరుతుంది.
హ్మ్. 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 హుహు.
అట్లాగే చంద్రమహర్దశ జాతకరీత్యా కూడా ఎవరికైనా జరుగుతూ ఉంటే చంద్రారాధన చేయటం, చంద్రుడిని పూజించుకోవటం వల్ల చంద్రుడికి సంబంధించిన, చంద్రుడు అంటే మనస్కారకుడు కాబట్టి మానసికంగా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సమస్యని వాళ్ళు లేనిపోయిన మెదడులోకి ఎక్కించుకొని బాధపడుతూ ఉంటారు, కుంగిపో కుంగిపోతూ ఉంటారు.
హ్మ్. హుహు. అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ రోజున చంద్రారాధన చేసుకుని చంద్రుడికి పూజ చేసుకోవటం వల్ల అట్ట మానసిక దౌర్బల్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది.
హుహు. ఆహా!
కాబట్టి karthika pournami రోజున ఇవన్నీ చేసుకోవాల్సిన విషయాలు, ఇవన్నీ చాలా బాగుంటుంది.
హుహు.
ఈ రోజున karthika pournami రోజున విశేషంగా వనభోజనాలకు వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, విశేషంగా హోమాలు చేసేవాళ్ళు ఉంటారు.
అవునమ్మా. హ్మ్.
లక్ష బిల్వార్చన, మా శివుడికి బిల్వ దళాలు అంటారు కదమ్మా, మారేడు దళాలు, వాటితో లక్ష బిల్వాలని, కోటి బిల్వాలని వాళ్ళ శక్తి కొద్దీ అర్చన చేసుకోవటము.
హుహు. హ్మ్. అవునమ్మా. హుహు. ఆహా!
తర్వాత హోమాలు విధిగా రుద్రహోమం కానీ, చండీ హోమాలు కానీ అట్టా విశేషమైన హోమాలు చేసుకోవటం, ఇవన్నీ karthika pournami రోజున చేసుకునే మనం పండగ అన్నమాట.
హ్మ్. హుహు. హుహు. చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
మంచిదండి.